మహాభారతం సులభ శైలిలో. పథకం ప్రకారమే లక్క ఇంటి దహనం. ధృతరాష్ట్రుడు పాండవులను తన దగ్గరకు పిలిపించుకున్నాడు. ధర్మరాజును చేరదీసుకుని, నాయనా ఆజాతశత్రు, పరిపూర్ణ విద్యావంతులై రాజ్యపాలనాదక్షులైన మిమ్ములను తలుచుకొని నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. త్వరలో రాజ్యం విభజించి మీ భాగం మీకు ఏర్పాటు చేస్తాను. అంతవరకు మీరు మీ తల్లితో కలిసి వారణావతపురంలో ఉండండి తండ్రి. ఆ పురం ఎంతో పుణ్యవంతమైంది. నువ్వు నీ తమ్ముళ్ళు కొంతకాలం అక్కడ ఉండడం చాలా మంచిది అన్నాడు ధృతరాష్ట్రుడు. అలాగే తండ్రి, నీ ఆజ్ఞను శిరసా వహిస్తున్నాను అన్నాడు ధర్మరాజు ధృతరాష్ట్రుడికి నమస్కరిస్తూ. అనంతరం ధర్మరాజు తమ్ముళ్లతో కలిసి తల్లిని వెంటబెట్టుకొని వారణావతికి బయలుదేరాడు. ధర్మాత్ములైన పాండుపుత్రులు హస్తినాపురం విడిచిపెట్టి పోతున్నందుకు పౌరులు గోడు గోడున ఏడ్చారు. భీష్ముడు, విదురుడు కొంత దూరం సాగనంపి వారినందరినీ వేరువేరుగా ఆశీర్వదించి విచారవదనాలతో వెనుదిరిగారు. అంత తేలికగా తన కోరిక ఫలించినందుకు సంతృప్తుడై దుర్యోధనుడు పొంగిపోయాడు. పౌరులందరూ వారణావతి వీధుల నిండా గుంపులు గుంపులుగా పాండుపుత్రులకు స్వాగతం చెప్పారు. మంగళ వాయిద్యాలతో పురమంతా మారుమ్రోగిపోయింది. ధర్మరాజు అంతకుముందే తమ కోసం ఏర్పాటు చేసిన ఒక రమణీయ భవంతిలో తమ్ముళ్లతో తల్లితో ప్రవేశించాడు. భీముడు ఆ భవనం రమణీయతకు విస్మయిస్తూ అక్కడికి ఆయుధశాల చాలా సమీపంగా ఉండడానికి వింతపడుతూ ఆలోచనలో మునిగిపోయాడు. పరాయి చోట తాము జాగ్రత్తగా ఉండాలని భావించి రాత్రిళ్ళు తాను నిద్రపోక జాగరూకుడై కాపలా ఉంటూ తల్లిని అన్నదమ్ములను ఏమరుపాటు లేకుండా కాపాడుకోసాగాడు. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. ఒక దినం దాదాపు అర్ధరాత్రి సమయంలో భీముడు అంతవరకు కాపలా ఉండి తిరిగి అప్పుడే కొంచెం కన్నుమూశాడు. అదే సమయంలో భవనం వెనక భాగంలో ఏదో చప్పుడు కావడంతో ఉలిక్కిపడి దిగ్గున లేచాడు. గబగబా అక్కడికి వెళ్ళి తనకు కనిపించిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు.
అంతకాలం నుండి ఆ భూభాగంలో కలిసిపోయినట్లున్న ఒక బిల్వదారాన్ని తెరుచుకొని ఎవరో ఒక వ్యక్తి నేల సొరంగం నుండి పైకి వచ్చి భీమునికి నమస్కరించి నిలిచాడు. ఎవరు నువ్వు? ఏమిటి రహస్య సంచారం అని ప్రశ్నించాడు భీముడు. మహారాజపుత్ర, నేను మీ పినతండ్రి అయిన విదురుల ఆంతరంగిక భటుణ్ణి. నా పేరు ఖననకుడు. మీ పినతండ్రి గారైన విదురుడి దగ్గర నుంచి సందేశం తీసుకొని వచ్చాను అన్నాడు. మా పినతండ్రి సందేశం తీసుకొని ఇలా రహస్యంగా రావడం ఎందుకని ప్రశ్నించాడు భీముడు. చాలా కథ ఉంది. మిమ్మల్ని దుర్యోధన ప్రేరితుడైన అంధనృపాలుడు ఇక్కడికి పంపించినప్పటి నుండి మా ప్రభువు ఎప్పటికప్పుడు దుర్యోధనాదుల దుష్ట ఆలోచనలను పసిగట్టవలసిందని ఎవరినో గూఢాచారులను కూడా నియమించారు. ఎన్నో విషయాలను తెలుసుకున్నారు. మీరు ఇక్కడికి రాకపూర్వమే నిర్మించిన ఈ భవనపు రహస్యాన్ని కూడా వారు అర్థం చేసుకున్నారు. వెంటనే నన్ను పిలిచి ఇలా ఆజ్ఞాపించారు. ఖననక, ధర్మాత్ములైన చిరంజీవులను మాయోపాయంతో అంతం చేయాలని దుర్మార్గులైన దుర్యోధనుడు పథకం వేశాడు. అందుకనే పాండవుల విడిది కోసం వారణావతంలో అతి ప్రమాదకరమైన లక్క ఇంటిని నిర్మింపజేశాడు. నువ్వు నీ అనుచరులతో వెళ్ళి హస్తినాపురికి సుదూరంలో ఉన్నటువంటి అడవి నుండి ఆ భవనం దగ్గరికి సొరంగ మార్గం ఏర్పాటు చేయించు. ఆ దుర్మార్గులు పాండవులకు అపకారం తలపెట్టడానికి ప్రయత్నించినప్పుడు నువ్వు రహస్యంగా భీమసేనుని దర్శించి నా మాటగా చెప్పి ప్రమాదం నుండి తప్పించుకోమని హెచ్చరించు అని చెప్పారు. నేను వారి ఆజ్ఞానుసారం నా అనుచరులతో కలిసి ఈ బిల్వద్వారాన్ని నిర్మించాను. ఈనాడు కృష్ణ చతుర్దశి. దుర్యోధనుడు ఈ భవనానికి నాలుగు వైపులా నిప్పు పెట్టడానికి తన భటుడైన పులోచనుణ్ణి ఇక్కడికి పంపే యత్నంలో ఉండగా నేను పసిగట్టి మీకు మనవి చేయడానికి ఇలా వచ్చాను అన్నాడు కననకుడు. భీముడు పినతండ్రికి మనసులోనే నమస్కరించాడు. దుర్యోధనాదులను ఉద్దేశించి పళ్ళు పటపటా కొరికాడు. ఏదో ఆలోచిస్తూ ఆ భవనాన్ని ఒక్కసారి పరీక్షించి చూశాడు. తన పినతండ్రి వ్యూహ ధ్రువమని నిర్ధారణ చేసుకున్నాడు. లక్కతో నిర్మింపబడిన ఆ గోడలలో విష విలులితమైన కత్తులు, ప్రేలుడు పదార్థాలు ఉన్నట్లు ఆ లక్కను ఎంతమాత్రం బయలుపరచకుండా రకరకాల రంగులతో శిల్పసుందరంగా గోడలను చిత్రించినట్లు అర్థం చేసుకున్నాడు భీముడు.
భీమసేన కుమార, మరొక మాట. ఇప్పుడు ఈ భవనంలో దాసిగా ఉన్న నిషాద స్త్రీ మహావంచకురాలు. సమయం చూసి తనకు సహాయం చేయమని పులోచనుడే దానిని ఇక్కడికి పంపించాడు. ఆ దాసి ఐదుగురు కొడుకులు కూడా చాలా దుర్మార్గులే. వారిని ఒక కంట కనిపెట్టుకుని ఉండు అన్నాడు ఖననకుడు. భీముడు చిన్నగా నవ్వి, ఖననక, ఇక నువ్వు వెళ్ళు. నేను ఈ మాయా వ్యూహాన్ని ఎలా భేదిస్తానో చూసి మా పినతండ్రికి విశదం చెయ్యి అన్నాడు. అర్ధరాత్రి దాటింది. దుర్యోధన ప్రేరితుడై పులోచనుడు అగ్నిని రగులు కోల్పే పరికరాలతో లక్క ఇంటి ఛాయలకు వచ్చాడు. వెంటనే భీముడు ఏనుగుపై దూకే కొదమసింహంలా ఆ దుర్మాత్ముని మీదికి దూకి పెడరెక్కలు విడిచి కట్టాడు. బంధించి ఆ లక్క ఇంట్లోకి ఈడ్చుకొని వచ్చాడు. తనకు అపకారం తలపెట్టడానికి వచ్చిన విషాద స్త్రీ కొడుకులతో మైమరచి ఇంటి ముందు అరుగు మీద పడుకొని ఉండడం చూసి తల పంకించాడు. నిద్రాసక్తులై ఉన్న తల్లిని అన్నదమ్ములను జాగ్రత్తగా బిలం దగ్గరికి చేర్చాడు. వెంటనే తనే ఆ భవనం నాలుగు వైపులా అగ్నిని రగులు కొల్పి ఖననకునికి చేయి ఊపి తాను చేయబోయే పనినంతటినీ కూడా సంజ్ఞలతోటే చెప్పి అన్నదమ్ములను తల్లిని రెండు భుజాల మీద వేసుకొని ఆ సొరంగం నుండి చరచరా వెళ్ళిపోయాడు భీముడు. మరుక్షణం చిటచిటార్పాటులతో మంటలు మింటిని ఎగసాయి. వారణావత పౌరులందరూ నిద్ర మేల్కొని రాజభవనం దగ్ధమైపోతున్నందుకు భోరున ఏడవసాగారు. ఆ గోడల నుండి లక్క కరిగి క్రిందికి కారసాగింది. లోపల ఉన్న ప్రేలుడు పదార్థాలు, కోడి కత్తులు, విషంతో కలిసిన ఆయుధాలు అన్నీ భయంకరంగా ప్రేలుతూ ఆ ప్రక్కనే ఉన్న ఆయుధశాల మీద పడసాగాయి. మరుక్షణం బ్రహ్మాండ భాండం పలిగినట్లు శబ్దం చేస్తూ ఆయుధశాల కూడా ప్రేలి రకరకాల ఆయుధాలు అగ్నిధారలకు ఆహుతి అవుతున్న లక్క ఇంటి మీద పడసాగాయి. అలా తెల్లవారేదాకా కాలిన ఆ లక్క ఇంటిని చూస్తూ పౌరులు ఏడుస్తూ ఉండిపోయారు. తెల్లవారగానే భస్మావశేషంగా అస్థి పంజరాలతో మిగిలిన నిషాద స్త్రీని, ఆమె పుత్రులను ఐదుగురిని చూసి వాళ్ళు కుంతీదేవి పాండవులు అయి ఉంటారని భావించి అందరూ తల బాదుకుంటూ ఏడ్చారు.
కణనకుడు ఏడుపును అభినయిస్తూ ఆ బూడిదలో కలియ తిరుగుతూ పులోచనుని అస్థిపంజరాన్ని మెల్లగా సొరంగంలోకి నెట్టి ఆ బిలద్వారాన్ని మూసివేసి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. పాండవులు తల్లితో కూడా వారణావతంలో దగ్ధమైపోయారన్న దుర్వార్త విని ధృతరాష్ట్రాదులు గొల్లున ఏడ్చారు. మంత్రులు, పురోహితులు కడుపులు బాదుకుంటూ విలపించారు. పురజనులందరూ శోకావేగంతో బిగ్గరగా ఏడ్చారు. ఖననకుని వల్ల యథార్థం తెలుసుకున్న భీష్మ విదురులు లోలోపల సంతోషిస్తూ పైకి మాత్రం విచారం వ్యక్తం చేయసాగారు. కౌరవుల ఆనందానికి మేర లేకుండా పోయింది. ధృతరాష్ట్రుడు పాండవులకు, కుంతీదేవికి ఆత్మశాంతి కోసం ఎన్నో దానాలు చేశాడు. పేరు పేరున వారి ఆరుగురికి ఉదకం విడిచాడు. గంగానది తీరాన వారికి యథావిధిగా అపకర్మలన్నీ చేయించాడు. దహించుకుపోతున్న హృదయంతో పొగిలిపోయాడు. అమ్మా కుంతి, ఇంతలోనే మమ్మల్ని విడిచిపెట్టిపోయావా తల్లి? అయ్యో కుమారులారా, ధర్మజ భీమార్జున నకుల సహదేవులారా, ఎక్కడున్నారు తండ్రి అని నేలపడి పొర్లుతూ విలపించాడు ధృతరాష్ట్రుడు. ఇక అరణ్యంలో, ఇదేమిటి నాయనా, మనం ఇక్కడికెలా వచ్చాం అని కుంతీదేవి ఆశ్చర్యంగా అడిగింది భీమసేనుడిని. ఇక్కడనే ఉన్నాం తల్లి, ఇది మన హస్తినాపురానికి దూరంగా ఉన్న అరణ్యం అని అయోమయంగా చూస్తున్న తల్లికి బదులు చెప్పాడు భీముడు. మిమ్మల్ని అందరినీ నేనే తీసుకొని వచ్చాను. అన్నయ్య లేవని అంతా వివరంగా చెబుతాను అన్నాడు భీముడు. భీముడు సొరంగం అవతలి వైపున కూర్చొని అన్నదమ్ములు ఆ కటిక నేల మీద నిద్రిస్తుంటే తాను కన్నీరు విడిచాడు. అంతకు కొన్ని క్షణాల ముందే నిద్రలేచిన కుంతి అయోమయంగా కొడుకులను చూస్తూ అలాగే ఉండిపోయింది. మరి కొంచెం సేపటికి ధర్మరాజు, అర్జునుడు, నకుల సహదేవులు నిద్రలేచి తాము ఆ అరణ్యం మధ్యలో ఏదో బిలద్వారం ముంగిట కటిక నేల మీద పడుకొని ఉండడానికి విస్మయిస్తూ ఉలిక్కిపడి భీముణ్ణి చూశారు. అప్పటికీ తూర్పు తెలతెలవారుతోంది. భీముడు రాత్రి జరిగిన వివరాలన్నీ అన్నదమ్ములకు, తల్లికి తెలియజేశాడు. ఒక్క ధర్మరాజు తప్ప మిగిలిన నలుగురిలో ఆవేశం గాఢంగా ఆవరించుకుంది.
పౌరుషం పడగ విప్పిన పసనాగువలే బుస్సున లేచింది. అన్నయ్య, ఆజ్ఞ ఇవ్వు. ప్రచండ గదా దండంతో ఆ దుష్ట దుర్యోధనుణ్ణి పాపిష్టి శరీరాన్ని నుగ్గు నుగ్గు చేసి ప్రతీకారం తీరుస్తాను అన్నాడు భీముడు క్రోధంతో. అవును, ఆ పాపాత్ములను ఇక ఒక్క క్షణం కూడా ఉపేక్షించకూడదు అన్నాడు అర్జునుడు పళ్ళు నూరుతూ. ఎంత దాయాది ద్వేషమైతే మాత్రం నిద్రిస్తోన్న అమ్మను మనలను అన్యాయంగా చంపడానికి ప్రయత్నిస్తాడా? ఆ దుర్మార్గుణ్ణి శిక్షించి తీరవలసిందే అన్నాడు నకులుడు. ధర్మదేవత వంటి తల్లి ప్రావులోనున్న బిడ్డలకు అశుభం చేకూరదని తెలియని మూర్ఖులు, ఎదుట నిలబడి బల బలాలు ప్రదర్శించుకోలేని పిరికి పందలు అని సహదేవుడు కోపంగా అన్నాడు. ధర్మరాజు తమ్ములను శాంతపరిచాడు. తమకు ఆ అపాయం తప్పించిన విదురుణ్ణి కొనియాడాడు. అమానుషమైన శక్తితో గండం దాటించిన భీష్ముణ్ణి కౌగిలించుకొని శిరసున ముద్దు పెట్టుకున్నాడు. ప్రారబ్ధవశాత్తు ఏర్పడిన ఈ విషమ పరిస్థితిని అప్పుడే పరిష్కరింపరాదని కొంతకాలం దేశాయటన చేయడం అవసరమని తమ్ముళ్లకు బోధించాడు ధర్మరాజు. భీమాదులు అన్నమాటను పాటించారు. కుంతీదేవి కూడా అంగీకరించింది. అందరూ బయలుదేరగానే భీముడు చెట్టు కొమ్మలతో రాళ్లతో ఆ బిలద్వారాన్ని కప్పివేశాడు. ఆ తరువాత పాండవులు తల్లితో కూడా నడుస్తూ గంగానదిని చేరుకున్నారు. కాళ్ళు చేతులు కడుక్కొని మంచినీళ్లు త్రాగి ఆ మహానదిని నిర్గమించి ముందుకు కదిలిపోయారు. కఠిన శిలలతో, కంప చెట్లతో, పెద్ద పెద్ద పుట్టలతో దుర్గమంగా ఉన్న దారిలో నడవలేక కుంతీదేవి పాదాలు బొబ్బలెక్కిపోయాయి. భీమసేనుడు తల్లిని తన వీపు మీద భరించుకుని నడవసాగాడు. కొంచెం దూరం వెళ్ళగానే ధర్మరాజు అతడు కూడా అలసిపోవడంతో అతన్ని కూడా భుజం మీదికి చేర్చుకున్నాడు భీముడు. ఇంకొంచెం దూరం నడిచేసరికి అర్జున నకుల సహదేవులు కూడా అలసిపోవడం గమనించి భీముడు వారిని కూడా తన భుజాల మీదికి చేర్చుకున్నాడు. మహాసత్వుడైన వాయునందనుడు ఎండను లెక్క చెయ్యకుండా చిన్న చిన్న రాళ్ల తిప్పలు, కంప చెట్లు తన పాదాల కింద పడి చూర్ణం అయిపోతుంటే అలాగే గంభీర గమనంతో నడవసాగాడు. కొంతసేపు తమకు అటువంటి దుర్భరమైన దుస్థితిని కలిగించిన విధిని దూరుతూ నిష్కారణంగా అంత ఘోరమైన అపకారాన్ని తమ మీదకు తలపెట్టిన దుర్యోధనాదులను నిందిస్తూ అలా ఎంతో దూరం నడిచాడు. కానీ పొద్దు కుంకబోయే సమయానికి సమ విశాలమైన ఫల సమృద్ధి కలిగిన ఒక పెద్ద వనంలోకి ప్రవేశించాడు భీముడు.
ఆ రాత్రికి అక్కడ విశ్రమించడం మంచిదని భావించి నిద్రిస్తోన్న తల్లిని, అన్నదమ్ములను జాగ్రత్తగా ఒకచోట పడుకోబెట్టి ఆకులను కోసి వాళ్ళందరికీ మెత్తని పక్కలను అమర్చి ఆహారం కోసం బయలుదేరాడు. పలు విధాలైన పండ్లను సంగ్రహించుకొని విశాలమైన భుజపత్రపు ఆకుల దొంతులలో మంచినీరు నింపుకొని త్వర త్వరగా తల్లి అన్నదమ్ములు నిద్రిస్తున్న చోటికి చేరుకున్నాడు. అప్పటికి సూర్యుడు అస్తమించాడు. ఒడలు మరిచి నిద్రిస్తున్న వారినందరి వంక విచారంగా చూస్తూ అలాగే కూర్చుండిపోయాడు భీమసేనుడు.